హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకి డిఏ ప్రకటనకి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి గొప్ప శుభవార్త అయితే రాబోతుందండి. జూలై రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా డిఏ పెంపును ప్రభుత్వం ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పెంపు వల్ల లక్షలాది మంది ఉద్యోగులకి, పెన్షనర్లకి భారీగా నెలవారీ జీతాలు కానీ పెన్షన్లు కానీ గణనీయంగా అయితే పెరగబోతున్నాయండి. అయితే ఈ నెల అంటే అక్టోబర్ నెల ఇరవై ఐదో తేదీనైతే ఈ డిఏ పెంపు ప్రకటన అయితే ఉండబోతున్నట్టు సమావేశ సమాచారం అండి. ముఖ్యంగా అధికారికంగా ఈ నెల ఇరవై ఐదో తేదీన ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. ఎనిమిదవ వేతన సంఘంపై కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కళ్ళల్లో ఒత్తులు అయితే వేసుకొని అయితే ఎదురు చూస్తున్నారు. దీనివల్ల ప్రాథమిక వేతనాల్లో భారీ పెరుగుదల ఉంటుందని, అంతేకాకుండా ఉద్యోగుల జీతంలో కూడా మంచి పెరుగుదల అయితే ఉంటుందని చెప్పి వారైతే ఆశిస్తున్నారండి. దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన అయితే ఎప్పుడు ఎనిమిదవ పే కమిషన్ వస్తుంది, దీనికి సంబంధించి ఇంకా ప్రకటన అయితే రాలేదు. కానీ డిఏ పెంపు ప్రకటన మాత్రం అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ అయితే ఉండబోతున్నట్టు సమాచారం. అయితే ఎప్పుడు ప్రకటించినప్పటికీ కూడా మనకి అమలు అనేది రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి అయితే అమలవుతుంది. అయితే వీటికి సంబంధించిన అరియర్స్ కూడా ఈ సెప్టెంబర్ నెల అక్టోబర్ నెలలో అయితే జమ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లతో పాటు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.